ప్రభుత్వం సంపదను సృష్టించి ప్రజల సంక్షేమానికి వినియోగించాలని అవనిగడ్డ మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు అన్నారు. అవనిగడ్డలోని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద సోమవారం దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ ప్రతిమకు పూలమాలతో నివాళులర్పించిన రమేష్ బాబు కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. అలాగే అవనిగడ్డ బస్టాండ్ సెంటర్లోని రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమాల్లో నియోజకవర్గంలోని 6 మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి.
ధన్యవాదాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి. ఈ జయంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. రాష్ట్రంలో పేదలకి ఉపయోగపడే పనులు నాంది పలికింది, దారి తీసింది. పిల్లల చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో ఒక బాట, ఈ దారమ్మట నడవమని చెప్పి రాజకీయ నాయకులకే దారి చూపించిన ఆయన రాజశేఖర్. అటువంటి ఆయన జయంతి జరుపుకున్నాం, సంతోషం. ఈ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మాట్లాడితే ప్రకృతి వనరులు దోపిడీ, కోట్లాది రూపాయలు సంపాదించుకుని ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ మీరు అందరూ ఎరుగుండే. ఇవాళ మీడియా మిత్రులు, నా ముందు కనపడుతున్న మీడియా మిత్రులు రోజువారీ నిత్యవారీ ఎరుగుండదే. ఈ మధ్యన ఒక పర్మిషన్ తీసుకుని విఆర్ఓ దగ్గర నుంచి మట్టి దోలుతుంటే వెంటనే ట్రాక్టర్ని పోలీసులు పంపించి మనుషులు తీసుకొచ్చారు. పర్మిషన్ తీసుకుని చేస్తుంది, చేలో మట్టి చేలో తోలుతుంది. ఇవాళ విచ్చల విడిగా ఏ విధంగా జరుగుతుందో చూస్తున్నారు. కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు మీటింగులోనేమో ఈ దోపిడీలను సహించను, ఇటువంటి పనులు సహించను అని మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. చేసే పనులు మాత్రం మీరు చూస్తూ ఉండరు. మేము కూడా ఈ ప్రజలకు అర్థమయ్యేదాకా చూస్తూ ఉంటాం. దానికి అర్థం కావాలి, ప్రజలకి అర్థమవుతుంది కూడాను, అర్థం కాకుండా ఏముండదు. ఇవాళ చాలా ఉన్నాయి చేయాల్సిన పనులన్నీ, వాగ్దానాలు. ముందు శ్రీలంకలాగా కాకుండా సంపదను సృష్టించే పని పెట్టుకుని ఆ సంపదని సంక్షేమ పథకాల ద్వారా జనానికి ఉపయోగపడేలా చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఆల్ ఆప్షన్గా ఒక నెల రోజుల్లోనో 15 రోజుల్లో చేసే పని కాదు, కానీ మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక లిక్కర్ పాలసీలో తప్ప మిగిలిన అన్నిటిలోనూ ఏదైతే చెప్పాడో వాటిని అన్నింటినీ పూర్తి చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా పూర్తి చేసే పరిస్థితి వాళ్ళకి రావాలని, వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను.